ఇదంతా కూడా మీకు పర్ల్ వర్క్, కర్దానా వర్క్ కానీ ఎంత క్లాస్ కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. స్లీవ్స్ కూడా ఉంటది. వీనెక్ వస్తుంది అనమాట. మొత్తం కూడా కర్దానా వర్క్ అయితే వస్తుందండి. Just only seven ninety five అయితే ఇస్తున్నారు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది కూడా స్ట్రైట్ కట్ టాపే వస్తుందండి. With just only six fifty rupees కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా ఆర్గంజా మీద మీకు వర్క్ రావడం కానీ ప్యాచ్ వర్క్ కానీ ఆఫర్ లో జస్ట్ ఓన్లీ సెవెన్ టెన్ కి అయితే ఇచ్చేస్తున్నారు. మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్ చూపిస్తున్నా అండి. అన్ని కూడా మీకు ట్రెండీ కలెక్షన్స్, మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. చక్కగా యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి అంతా కూడా మనకి జరీ వర్క్ అయితే వస్తుంది. సిక్స్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. ఈ టాప్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చి కర్దానా వర్క్ వచ్చిందండి. విత్ లైనింగ్ ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారండి. అనార్కలిలో ఫ్రాక్ మోడల్ లో బిగ్ సైజ్ అన్నమాట. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే చూపిస్తున్నాను. Eight ninety five rupees. All over అంతా కూడా వర్క్ అయితే వస్తుంది. చిన్న సింపుల్ వీనెక్ వచ్చి only seven ninety five rupees అండి. అసలు వర్క్ చూసారా ఎంత నీట్ గా ఉందో. చక్కగా సింప్లీగా వీనెక్ ఇచ్చి హ్యాండ్ వర్క్ అంతా కూడా ఆఫర్లో ఇంకా just only seven twenty five అయితే ఇచ్చేస్తున్నారు. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి కర్దానా వర్క్ వచ్చి మొత్తంకి ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. కంప్లీట్ గా మిర్రర్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా వర్క్ వస్తుందండి. ఇది కూడా ఆఫర్ లో మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్ కి ఇస్తున్నారు. డార్క్ మెరూన్ తో not work ఇచ్చి కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారు. బిగ్ సైజెస్ లో చూపిస్తున్నాను. Only eight twenty five rupees కి అయితే ఇచ్చి రేర్ కలర్ మీద మీకు not work, hand work అయితే వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫైవ్ కి ఇస్తున్నారు.